జై గురుదత్త, శ్రీ గురుదత్త. నేడు ధనుర్మాసంలో ఇరవై తొమ్మిదో రోజు. నేటికి మన అమ్మ ఆండాళ్ తల్లి ధనుర్మాస వ్రతాన్ని ప్రారంభించి ఇరవై ఎనిమిది రోజులు విజయవంతంగా పూర్తి చేసుకుని ఇరవై తొమ్మిదో రోజులోకి మనందరినీ కూడా అడుగుపెట్టించింది. ఈ ఇరవై ఎనిమిది రోజులు కూడా అత్యద్భుతంగా అమ్మ మనకి తెలియనటువంటి విషయాల్ని మనందరికీ కూడా తెలియచెప్పింది. అపరసీతగా అయోనిజయ్యై జన్మించి విష్ణు చిత్తుల పెంపకంలో త్రికరణ శుద్ధిగా శ్రీకృష్ణ పరమాత్మనే వరించి వ్రతరూపంగా గోదాదేవి మనకి పాడి వినిపించింది తిరుప్పావై. అంతటి అద్భుతమైన ప్రబంధం మనం ఈ ఇరవై ఎనిమిది రోజులు కూడా తెలుసుకోగలిగాం. ఈ ఇరవై ఎనిమిది రోజులు కూడా అత్యద్భుతంగా సాగితే ఈ ఇరవై తొమ్మిదో రోజు అమ్మ ఎంతో అద్భుతంగా స్వామిలో కలుస్తుంది. ఈ ఇరవై తొమ్మిదో రోజు అంతా కూడా అంత అత్యద్భుతమైన రోజుగా మనం కీర్తించుకుంటాం అన్నమాట. ఇప్పుడు అమ్మ ఈ ఇరవై ఎనిమిది రోజుల్లో ఏమేమి చెప్పిందనేది ఒకసారి మనం తెలుసుకోగలిగితే, అమ్మ మొదటి రోజు కాలాన్ని ప్రార్థన చేసింది. ఒక వ్రతాన్ని చేయాలంటే కాలం అనుకూలించాలి కాబట్టి కాలాన్ని ప్రార్థన చేసింది అమ్మ. ఇంకా రెండో పాసురంలో అమ్మ మనకేం చెప్పిందంటే, శ్రీకృష్ణ చరణాలను పట్టుకోవాలంటే కొన్ని నియమాలు ఉంటాయి. ఆ నియమాలు ఏంటనేవి ఆరు నియమాలు అమ్మ మనకు తెలియజేసింది. మూడో పాసురంలో ఈ వ్రతం ఏదైతే ధనుర్మాస వ్రతం ఉందో ఆ వ్రతం చేయడం వల్ల మనం పొందేటటువంటి ఫలితాన్ని అమ్మ చాలా చక్కగా మనకు తెలియజేసింది. నాలుగో పాసురంలో ధనుర్మాస వ్రతానికి కావాల్సింది ప్రాథమికంగా ఏం కావాలి? స్నానం చేసి ఉండాలి. ఆ స్నానానికి అవసరమైనటువంటి నీరుని ఇప్పించమని వర్షదేవుణ్ణి అమ్మ ప్రార్థన చేసింది. ఇంకా ఐదో పాసురంలో అమ్మ యొక్క సఖులు వేదాంతులు ధర్మ సూక్ష్మాలు తెలిసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు వాళ్ళ మనసులో ఎక్కడో కూడా అనుమాన బీజం, శ్రీకృష్ణుడు ఏంటి, మనకు కనిపించడం ఏంటి అని అనుకుంటున్నారు. అది గమనించినటువంటి అమ్మ వాళ్ళ యొక్క మనోభావాల్ని, వాళ్ళలో ఉన్నటువంటి భావాల్ని అమ్మ నివృత్తి చేసింది. అయితే ఆరో పాసురంలో అమ్మ తానే స్వయంగా ఒక్కొక్క గోపబాలికి ఇంటికి వెళ్ళి అమ్మ మేలుకొల్పడం జరిగింది. మన పెద్దలు ఆచార్యులు ఏం చెప్తారంటే, ఇక్కడ నుంచి వచ్చేటటువంటి అంటే ఆరో పాసురం నుంచి వచ్చేటటువంటి గోపబాలికలు అందరూ కూడా ఆళ్వార్ల కింద చెప్తారు. ఎంతో జ్ఞాన సంపద కలిగినటువంటి వాళ్ళు అనమాట వాళ్ళు. ఆ గోపబాలిక లోపల పడుకుంటే అమ్మ తానే వెళ్ళి తలుపు కొడుతూ పక్షుల ధ్వనులు వినిపించట్లేదా, అదేవిధంగా ఆలయంలో శంఖధ్వని వినిపించట్లేదా, ఓ బాలిక లేవమ్మా అని అంటుంది. అప్పుడు అమ్మ ఇంకా లేకపోయేసరికి అమ్మ ఏమనుకుంటుందంటే, సరే నేను ఎలా లేచానో ఆ గుర్తులు చెప్తాను, దాన్ని బట్టైనా నువ్వు లేవడం ప్రయత్నం చేయని చెప్పి ఆరో పాసురంలో అమ్మ మేలుకొలుపుతుంది. ఇంక ఏడో పాసురంలో ఈ గోపబాలిక అందరికీ కూడా నాయిక లోపల పడుకుంటుంది. అమ్మ తానే స్వయంగా వెళ్ళి భరద్వాజ పక్షులు మాట్లాడుకుంటున్నాయి వినిపించట్లేదా అదేవిధంగా గోపబాలికలందరూ పెరుగు చిలుకుతున్నారు, అది కూడా వినిపించట్లేదా ఆ స్వ ఆ శబ్దం నీకు? ఏమిటమ్మా పడుకుంటావేంటి, చక్కగా శ్రీకృష్ణ చరణాలను పట్టుకుందామని మనం వెళ్తుంటే నువ్వు పడుకుంటావా? నాయకు పోయింది నువ్వు నడిపించాల్సింది పోయి నువ్వు పడుకోవటం ఏంటమ్మా, లేవమ్మా లే అని చెప్పి అమ్మ ఏడో పాసనంలో ఆ నాయకుని లేపడం అనేది జరుగుతుంది. ఇంకెనిమిదో పాసనంలో అమ్మ ఏం చెప్తుందంటే, గుర్రం రూపంలో వచ్చిన కేసి యొక్క దవడలను చీల్చినటువంటి దేవాది దేవుడైన శ్రీకృష్ణ పరమాత్మని యొక్క చరణాలను మనం పట్టుకున్నాం, మనందరం కూడా గానం చేస్తూ వెళ్దామని చెప్పి గోపబాలికని అమ్మ లేపడం జరిగింది. ఇంకా తొమ్మిదో పాసనంలో అమ్మ అత్యద్భుతంగా ఏం చెప్పిందంటే, ఓ మామ కూతురా, నువ్వు మూగదానివి చెవిటిదాని కాదు కదా, మా మాటలు వినిపిస్తున్నాయి కదా నీకు, మీ ఇంట్లో ఏమన్నా శ్రీకృష్ణుడు ఏమన్నా ఉన్నాడేంటమ్మా, మొత్తం మేడ చుట్టూరు దీపాలు పెట్టావు, రావమ్మా రా, చక్కగా శ్రీకృష్ణ చరణాలు పట్టుకున్నావు, నువ్వు పడుకుంటే ఎలాగ తల్లి, లేవమ్మా అని చెప్పి అమ్మ తొమ్మిదో పాసనంలో చెప్పడం జరిగింది. ఇంకా పదో పాసనంలో అమ్మ ఏమంటుందంటే గొప్ప బాలికను లేపడంలో, శ్రీకృష్ణుడు మీ ఇంటి పొరుగువాడని మాకు తెలుసులే అమ్మా, ఓ అదృష్టవంతురాలా, కుంభకర్ణుడి చెల్లెలివా నువ్వు, ఏమిటి కొంపతీసి ఆయన ఏమన్నా నీకు దానం చేశాడా నిద్రని, లేవమ్మా లే, పడుకుంటావేంటమ్మా ఇంకా అని పదో పాసనంలో అమ్మ లేపడం జరిగింది. ఇంకా పదకొండవ పాసనంలో అడవి నెమలి ఎలాంటి కేశపాసాలు కలిగి ఉంటుందో అటువంటి కేశపాసాలు కలిగిందానా, మేము నూరారా శ్రీకృష్ణ ప్రేమతత్వాన్ని మేము గానం చేస్తూ వెళ్తుంటే నువ్వు పడుకుంటావా, లేవమ్మా లే అని చెప్పి అమ్మ పదకొండవ పాసనంలో లేపడం జరిగింది. ఇంకా పన్నెండవ పాసనంలో అమ్మ అత్యద్భుతంగా ఏం చెప్పిందంటే, వాళ్ళు లోపల ఉన్నటువంటి వాళ్ళు శ్రీకృష్ణుని యొక్క తత్వాన్ని పట్టుకుని నిత్యకర్మలు వదిలేశారు. ఆవు పొదుగు నుంచి పాలు అలా కారిపోతూ క్షీరదారం అయిపోయి క్షీర సముద్రం అయిపోయిందనమాట. అలాగే పైన మంచుతో తడిసిపోతున్నారు వీళ్ళు. అలాగే కృష్ణుని యొక్క కళ్యాణ గుణాలను కీర్తన చేస్తూ హృదయం ద్రవించిపోతుంది. అంటే క్రింద క్షీరధారతోనూ పైనేమో మంచుతోనూ మధ్యలో ఏమో హృదయం ద్రవించిపోవటం, ఇవన్నీ కూడా అత్యద్భుతంగా ఉన్నాయని అమ్మ లోపల ఉన్న గొప్ప వాళ్ళకి చెప్తోంది. లేవమ్మా ఇంకా పడుకుంటావేంటి, మేము చూడు ఎంత అద్భుతంగా మనసు ద్రవించిపోతుందో మాకు, ఇంకా పడుకుంటే ఎలాగమ్మా, లేవమ్మా అని చెప్పి పన్నెండో పాసనంలో అమ్మ లేపడం జరిగింది. అలాగే పదమూడో పాసనంలో ఇక్కడ రాముడు కృష్ణుడు వేరు వేరు కాదు ఒకళ్ళే అని అమ్మ అందులో ఉన్న ఆ సభ్యుల్లో ఉన్నటువంటి పెద్ద ఆవిడ చెప్తుంది. దాన్ని అమ్మ సమర్థిస్తుంది. సమర్థిస్తూ శుక్రుడు ఉదయిస్తున్నాడు, గురుడు అస్తమిస్తున్నాడు, ఇంకా పడుకుంటావేటమ్మా, చక్కగా శ్రీకృష్ణ చరణాలు పట్టుకుందామని మనం వెళ్తుంటే నువ్వు పడుకుంటావా, లేవమ్మా లే అని చెప్పి పదమూడవ పాసంలో అమ్మ చెప్పడం జరుగుతుంది. ఇంకా పద్నాలుగో పాసంలో ఈ ధనుర్మాస వ్రతం ఏదైతే చేస్తుందో ఇది ప్రామాణికులు చెప్పినటువంటి విషయాన్ని పట్టుకుని నేను వచ్చాను అని తెలియజేస్తూ ఇది వేద సహితమైంది అని అమ్మ చక్కగా తెలియజేస్తుంది. ఏమని చెప్తోంది? ప్రామాణికులు ఏం అనుసరిస్తారు? ప్రత్యక్ష అనుమాన ఆప్తవాక్యాలను వాళ్ళు పట్టుకుని వెళ్తారు. అలాగే వాళ్ళని అనుసరించి మనం వస్తున్నాం, ప్రామాణికులను అనుసరించి ఎర్ర కలువలు వికసిస్తున్నాయి, నల్ల కలువలు ముకుళించుకుంటున్నాయి, ఇంకా నిద్రపోతే ఎలాగమ్మా, లేవమ్మా లే అని చెప్పి అమ్మ పద్నాలుగో పాసనంలో చక్కగా గోపబాలికను లేపడం జరిగింది. ఇంకా పదిహేనో పాసనంలో అమ్మకి ఇదివరకు వ్రతం చేస్తాను అనుకున్నప్పుడు నేను కూడా వస్తానని చెప్పి ఒక గోపబాలిక హామీ ఇస్తుంది. అమ్మ చక్కగా వాళ్ళ ఇంటికి వెళ్ళి తలుపు కొడుతుంది. అప్పుడు ఈ ధ్వని, వీళ్ళు వచ్చిన ధ్వని విని, ఏమిటి అందరూ వచ్చారా లేదా అని లోపల ఉన్న గోపబాలిక అడుగుతుంది. అందరం వచ్చాం, నువ్వు ఒక్కదానివే లేయాలా? ఏమిటమ్మా ఇంకా పడుకుంటే ఎలాగమ్మా, అంత విజ్ఞత కలిగిందని నువ్వు పడుకుంటే ఎలా తల్లి, లేవమ్మా, చక్కగా శ్రీకృష్ణ చరణాలు పట్టుకుందామని మనం వెళ్తుంటే నువ్వు పడుకుంటావా అని అమ్మ అంటుంది. ఇక్కడికి పది మందిని కూడా, అంటే నిజానికి చెప్పాలంటే తిరుప్పావై ఇక్కడనమాట, ఈ ఆరు నుంచి పదిహేను వరకు ఉన్నటువంటి పది పాసురాలు కూడా తిరుప్పావై కింద లెక్క అనమాట. అమ్మ చక్కగా వాళ్ళందరినీ కూడా మేల్కొలిపి అమ్మ ఏం చేస్తుందంటే పదహారవ పాసురంకి వచ్చేటప్పటికి వీ దివ్యజ్ఞానులందరినీ కూడా నందగోప భవనానికి తీసుకెళ్తుంది. ఆ నందగోప భవనంలో రక్షక భటులు కొన్ని ప్రశ్నలు అమ్మని అడుగుతారు. దానికి సమాధానం అమ్మ పదకొండో పదహారో పాసురంలో చక్కగా చెప్తుంది. చెప్పిన తర్వాత రక్షక భటులు ఏం చేస్తారంటే అమ్మ వాళ్ళని లోపలికి వదులుతారు నందగోప భవనంలోకి. ఇంకా పదిహేడో పాసురంలో గోపబాలిక లోపల అడుగు పెట్టంగానే నందగోప భవనంలో నందగోపుడు, యశోద, అదే ఇంకా రెండు మూడు పానుపులు కనిపిస్తాయి, వాళ్ళు పడుకునేటటువంటి పానుపులు. కొద్దిగా ముందుకు వెళ్ళంగానే అక్కడ ఒక కాలు, ఆ కాలికి కొంచెం కడి ఉన్నట్టుగా కనిపిస్తుంది, మసకగా కనిపిస్తుంది. సరే వీళ్ళందరూ ముందుకెళ్ళి ఆయనే కృష్ణుడు అని చెప్పి కృష్ణుడి గానాన్ని చేస్తారు. ఆ గానం చేయడం వెంటనే బలదేవులు వచ్చి అయ్యయ్యో ఎంత పొరపాటు జరిగింది, ఇక్కడ కృష్ణుడు లేడమ్మా, నీలాదేవి భవనంలో ఉన్నాడు, చక్కగా మీరు నీలాదేవి భవనానికి వెళ్ళండి అని చెప్పేసి అక్కడ బలదేవుడు చెప్తాడు. చెప్పంగానే మన అమ్మ వీళ్ళందరినీ గోపబాలికలను మళ్ళీ నీలాదేవి భవనానికి తీసుకెళ్తుంది. అయితే రామావతారంలో సీతాదేవి ఎలా అయితే పురుషకారంగా ఉందో కృష్ణావతారంలో నీలాదేవి పురుషకారం అనమాట. అందుకనే అమ్మ వెంటనే ఏం తెలుసుకుంది, అమ్మను ప్రార్థన చేయాలి అని తెలుసుకుంది అనమాట. అంటే అమ్మను సేవిస్తే ఆయన ఆనందపడతాడు, అమ్మను పూజిస్తే ఆయన ఆనందపడతాడు, అమ్మను అలంకరిస్తే ఆయన ఆనందపడతాడు. అందువలన ఏం చేశారంటే అమ్మని పొగడటం ప్రారంభించారు. ఓ అందమైన దానా, తామర వల్లే ఉన్నటువంటి నీ హస్తాలతో తలుపు తీయమ్మా, మేమందరం వచ్చామమ్మా శ్రీకృష్ణుని చూడటానికి, నువ్వు ఎలాగమ్మా తీయపోతే అని అన్నారు. సరే అక్కడికి పద్దెనిమిదో పాసురం ముగించిన పంతొమ్మిదో పాసురంలో అమ్మని ఎంత త్వరగా పిలిచినా సరే, ఎంత అందంగా పిలిచినా సరే అమ్మ రాకపోయేసరికి వీళ్ళందరికీ కోపం వచ్చి క్షణకాలం కూడా స్వామిని వదలకపోతే ఎలాగమ్మా, మేమందరం స్వామి కోసం వస్తే నువ్వు విరహాన్ని భరించలేకపోతున్నావు ఏమిటి, ఏమిటమ్మా ఇది, నువ్వు చేయదగిందేనా ఇది, చక్కగా స్వామిని వదిలిపెట్టమ్మా, మేము స్వామి దర్శనం కోసం వచ్చాం అనగానే అమ్మని కొంచెం కఠినమైన మాటలతో మాట్లాడతారు. దాంతో అక్కడికి పంతొమ్మిదో పాసురం పూర్తవుతుంది. ఇరవై పాసురంలో స్వామికి అమ్మని అనగానే కోపం వస్తుంది. అంటే అమ్మను సేవిస్తే ఆయనకి ఆనందం, అమ్మను పూజిస్తే ఆయనకి ఆనందం, అమ్మను అలంకరిస్తే ఆయనకి ఆనందం, అమ్మని తిడితే ఆయనకి ఆనందమా? ఆనందం కాదు కదా. కోపం వచ్చి ఆయన కూడా మొహం ముడుచుకున్నాడు. వెంటనే అది గ్రహించి ఈ గోపబాలికలందరూ ఇరవై పాసురంలో నీలాదేవిని పొగట్టం ప్రారంభించారు. నీలాదేవి, ఓ లక్ష్మీ ప్రతిరూపమా, ఓ పరిపూర్ణరాలా, మేలుకో అమ్మా, మా మేలుకో అమ్మా, మేము వచ్చింది ఏం లేదమ్మా, నీ గురించి వచ్చాం, విసనకర్ర అద్దం కొంచెం మాకు ఇప్పించుదమ్మి, ఇప్పిస్తే తల్లి మేము స్వామితో పాటు మంగళశాసనాలు మంగళ స్నానాలు ఆచరిస్తాం తల్లి, దయచేసి ఆ విసినికర్ర అద్దం ఇప్పించు తల్లి, మేము మంగళ స్నానానికి మేము త్వరగా వచ్చాం తల్లి, నీ గురించే మేము ప్రార్థన చేస్తున్నాం తల్లి అని ఇరవై పాసురంలో అమ్మవాళ్ళు కోరుకుంటారు నీలాదేవి. ఇంకా ఇరవై ఒకటో పాసురంలో స్వామిని సేవిస్తారు. ఆ స్వామిని ఎలా సేవిస్తారు వీళ్ళు? వేదాదులు చే నిర్ధారింపబడిన ప్రమా ప్రమాణం కలిగినటువంటి ఓ స్వామి, దేవో దేవతాశ్రేష్ఠుడా, లేవయ్యా, వేదానికి కూడా అందవు కదయ్యా నువ్వు, అటువంటి వాడు నీ గురించని మేము ఎంతో ప్రేమగా వస్తే స్వామి ఏంటి స్వామి నువ్వు చేసిందో పడుకుంటావా, లేవయ్యా లేవయ్యా మాకు అనుగ్రహం ఇవ్వయ్యా అని ఇరవై ఒకటో పాసంలో స్వామిని కీర్తిస్తారు. ఇంక ఇరవై రెండో పాసంలో ఉపమానాలు చెబుతూ చక్కగా చెప్తారు. చంద్రుడు సూర్యుడు ఒకే పర్యాయాలు ఉదయించినట్టు అంతటి అందమైన రెండు కన్నులు చూపులు ఒక్క పర్యాయం మమ్మల్ని చూడు స్వామి, మేము అందరం నీ గురించి వచ్చాం, అంత దూరం నుంచి వచ్చాం, నీ గానాన్ని చేస్తూ వచ్చాం, నీ నామాన్ని కీర్తిస్తూ వచ్చాం, ఒక్కసారి మా వైపు చూడు స్వామి అంటూ ఇరవై రెండో పాసురంలో అమ్మ పాడటం జరిగింది. ఇంకే ఇరవై మూడో పాసురంలో అమ్మ ఏం చెప్తోంది? ఓ శ్రీకృష్ణ అతసీ పుష్ప సంకాసుడా, వర్షాకాలమున కొండ గుహలో నిద్రించేటటువంటి బలిష్టమైనటువంటి సింహము తనకు తగిన సమయంలోనే తను లేస్తుంది, దాన్ని ఎవరూ లేపడానికి ఎవరి వల్ల సఖ్యం కాదు. అటువంటి సింహం లాంటి వాడివి నువ్వు. నువ్వు చక్కగా వచ్చి ఈ సింహాసనం మీద కూర్చుని మా అభీష్టాన్ని విచారించి మమ్మల్ని దయచేసి మాకు అభీష్టాన్ని ఇవ్వు స్వామి, మేము ఎంతో నీకోసం మేము పడిగాపులు కాస్తున్నాం స్వామి అని స్వామిని కోరుకుంటారు. మేము అద్వితీయ వ్రతం చేస్తున్నాం, ఆ వ్రతానికి నిన్ను బాధ్యులుగా చేస్తూ వచ్చాం స్వామి, నిన్ను పొగట్టం కోసం వచ్చాం, నీ గానామృతం చేస్తున్నాం, మమ్మల్ని తరింపజేయి స్వామి అని కోరుకుంటారు. అప్పుడు స్వామివారు అలా నడుచుకుంటూ వస్తారు. నడుచుకుంటూ రాగానే వీళ్ళు చూస్తారు స్వామివారి పాదాలు గులాబీ రంగులో ఉంటాయి, అవి కొంచెం బొబ్బలు ఎక్కినట్టుగా కనిపిస్తాయి. స్వామి కూడా వీళ్ళని ఏడిపించడం కోసం ఒక కాలు పైకి వేసి ఒక కాలు కిందకి వేసి చూస్తాడు. వాళ్ళు అది చూసి అయ్యయ్యయ్యో ఎంత పొరపాటు జరిగిపోయింది, స్వామివారిని రమ్మంటే నడుచుకుంటూ వస్తే బొబ్బలు ఎక్కేసాయా, అయ్యయ్యో స్వామి తత్వాన్ని స్వామి ప్రేమని పొందదంటూ వస్తే ఆయనకి కాళ్ళు ఇబ్బంది పట్టడం ఏంటి మన వల్ల అని ఆ ఇరవై నాలుగో రోజు అంటే ఇరవై నాలుగో పాసంలో మంగళాశాసనాలు చెప్తారు. ఇది అత్యద్భుతమైన అత్యద్భుతమైన పాసురం అండి ఇది. స్వామి యొక్క మంగళాశాసనాలు చెప్తారు ఆ పాదాలకి. అలనాడు ఇంద్రునికి రాజ్యమీదలిచి బలిని అణిచివేయుటకు అవతరించి మూడు లోకాలు కొలిచిన ఈ పాదాలకి మంగళాశాసనము. గోపకుల రక్షణకై గోవర్ధన పర్వతం ఎత్తి కాపాడిన నీ ఆశ్రిత వాత్సల్యానికి మంగళాశాసనము. నిన్ను పొందగోరి వస్తే ఈనాడు నీ దగ్గరికి వస్తే నువ్వు లోపల కూర్చుంటే ఎలాగయ్యా, మేము భవ్యమైన వ్రతం చేస్తున్నాం, కొంచెం మమ్మల్ని ఆదరించవయ్యా స్వామి, అనుకరించ మమ్మల్ని మా నీ యొక్క దీవెనలు మాకు ఇవ్వయ్యా స్వామి అని స్వామివారిని కోరుకుంటారు ఇరవై నాలుగో పాసంలో. ఇంక ఇరవై ఐదో పాసంలో అమ్మ ఎంత చక్కగా చెప్తుందంటే, నారీలోకానికే సాటి లేనిదైనటువంటి ఒక ఆమెకి కుమారుడివే ఆవిర్భవించావు.
అదే రాత్రి మరో స్త్రీకి బిడ్డవయ్యావు. రహస్యంగా ఎదురు చూడక చూడకుండా సహింపచాలక తానే స్వయంగా కీడు చేయాలని అనుకున్నటువంటి కంసుణ్ణి నువ్వు సంహరించావు. నిన్ను సంహరిద్దామనుకున్నటువంటి వాడినే నువ్వు సంహరించావు అని ఇక్కడ తల్లి పేరు ఎక్కడ చెబితే కంసులు వాళ్ళు వచ్చి శ్రీకృష్ణుని హతమారుస్తారేమో అని ఆ తల్లి పేరు చెప్పకుండా అమ్మ ఎంత చక్కగా పొగిడిందో. చక్కగా మేము వ్రతం చేస్తున్నాం స్వామి, నీ గురించే వచ్చాం, మాకు నీ కరుణాకటాక్షాలు కావాలి స్వామి అని ఇరవై ఐదో పాసంలో కోరుకుంది. ఇంకా ఇరవై ఆరో పాసంలో అమ్మ ఏం చెప్పిందంటే, స్వామి వెంటనే స్వామి వస్తారు, నవ్వుతారు, ఏం కావాలరా మీకు వచ్చారు అంటాడు. వెంటనే ఏం లేదు స్వామి, నీ చేతి శంఖము పాంచజన్యంతో సరిపోలబడేటటువంటి ఒక శంఖం నువ్వు, ధ్వని గల పెద్ద డంకా నువ్వు, మంగళద్వీపము, ధ్వజము చాందిని కూడా ఇవ్వు, ఓ వటపత్ర సాయి, ఇవన్నీ అనుగ్రహించు స్వామి, మాకు మేము వ్రతం మంచి వ్రతం చేస్తున్నాం స్వామి, నీ గురించే నిన్ను కీర్తిస్తూ చేస్తున్నాం, ఇవన్నీ మాకు కావాలి అని అడుగుతారు. ఇంకా ఇరవై ఏడో పాసనంలో చక్కగా వీళ్ళు ఏమంటారంటే, పాలలో ఉడికిన అన్నం పూర్తిగా మునుగుట ముడుగునట్లు పాత్రలో పోసిన నెయ్యి మోచేతుల మీదుగా జారుచుండగా నీతో మన వారందరితో ఆనందంగా కలిసి మాకు అలా తినాలనిపిస్తోంది స్వామి, అంత చక్కగా మాకు ఆనందంగా ఉంది, నువ్వు ఇవన్నీ ఇస్తావని మేము కోరుకుంటున్నాం స్వామి అని చక్కగా ఇదే మా కోరిక స్వామి, ఇంకేమీ లేదు, అవన్నీ ఇస్తే నిన్ను నీ కీర్తనలు చేస్తూ వెళదామని మేము ఆనందపడుతున్నాం స్వామి అని ఇరవై ఏడో పాసంలో అమ్మ చక్కగా చెప్తుంది. ఇంకా ఇరవై ఎనిమిదో పాసంలో అంటే నిన్నటి పాసంలో అమ్మ ఏం చెప్తుందంటే, మేము తెలివిలేని ఏమాత్రమూ తెలివిలేనటువంటి గొల్లపడుచులం స్వామి, అమాయకంగా ప్రేమచే గోవిందా అని చిన్న పేరుతో పిలిచావు, నువ్వు కోపగించుకోకు సుమా అంటే ఆయనకి గోవిందా అంటే మురిసిపోతాడనమాట. అంతకు మునుపు రోజు గోవిందా అని పిలిచారు, మురిసిపోయాడు స్వామి. అందువలన ఆయన్ని మళ్ళీ ఏమంటున్నారు, గోవిందా అని చిన్నగా పిలిచినందుకు నువ్వేమన్నా అనుకుంటున్నావా స్వామి, కోపగించుకుంటున్నావా, మాకేమాత్రమూ ఏమీ తెలివిలేని గొల్లపడుచులం స్వామి, మమ్మల్ని అనుగ్రహించు స్వామి. స్వామి నీవే కదా పరాను వాద్యం ఇస్తాన్నావు, అందుకోసమే కదా నీ దగ్గరికి వచ్చాం, ఏమిటయ్యా మమ్మల్ని అనుగ్రహించవయ్యా స్వామి అంటూ అమ్మవాళ్ళు ఎంత చక్కగానో ఇరవై ఎనిమిదో రోజు పాసనంలో అత్యద్భుతంగా అమ్మ చెప్పడం జరిగింది. ఈరోజు భవ్యమైన రోజు, చాలా దివ్యమైన రోజు. అమ్మ వ్రతాన్ని ముగించేటటువంటి సందర్భంలో ఈరోజు మన అందరినీ కూడా ఇరవై తొమ్మిది రోజులోకి అడుగు పెట్టించింది మన అమ్మ ఆండాళ్ తల్లి. ఈరోజు మన అమ్మ ఆండాళ్ తల్లి ఏం చెప్తుందో తెలుసుకున్నాం. భగవంతుని దర్శించడానికి యుగ యుగాలుగా మానవుడు తపన పడుతూనే ఉన్నాడు. కృతయుగంలో తపస్సు అన్నాడు, త్రేతాయుగం మరియు ద్రా ద్వాపర యుగాల్లో యజ్ఞయాగాదులతో ఆ పరాత్పరుని ప్రత్యక్షం చేసుకుంటూనే ఉన్నారు. యుగ యుగాలకి భావంలో మార్పు వచ్చింది.
యుగాల్లో మాత్రం భావనలో మార్పు వచ్చినా కానీ భక్తి మాత్రం ఎప్పటికీ ఒక్కటే. ఈ చరాచర సృష్టికి మూలమైన పరమాత్మను శ్లాఘిస్తూ కల్పన చేసే మనోభావాల్నే మనం భక్తి అంటాం. ఇది కలియుగం. నిరంతరం ఆ కలి యొక్క ప్రభావానికి లోనై సంసార సాగరంలో మానవుడు కొట్టుమిట్లాడుతూ ఉంటాడు. కొన్ని క్షణాలు కూడా మనోనిగ్రహంతో భగవంతుని ధ్యానించడం చాలా కష్టం. అటువంటిది ఇక తపస్సుకు యజ్ఞయాగాదులకు కాలం అనుకూలించదు కదా. శ్రద్ధ లేనిది వాటి మీద ఏం చేస్తాం? శ్రద్ధ సెల్ల మీద ఉండి యజ్ఞాలు చేస్తుంటే ఉపయోగం ఏంటి? సెల్ల చూస్తే యజ్ఞాలు చేస్తే ఉపయోగం ఏంటి? సెల్ల చూస్తే తపస్సు చేస్తే ఉపయోగం ఏంటి? కాబట్టి ఏ మాత్రము క్షణికమైన జ్ఞానాన్ని పొందలేకపోతున్నారు. ఈ కలియుగంలో భగవంతుని చేరాలంటే మన మార్గం ఏంటి? ఎలాగా తపస్సు చేస్తుంటే కాన్సన్ట్రేషన్ అనేది ఒక ఆయన స్ఫురణకి రావట్లా, అతనికి ఏం చేయాలనేది రావట్లా. యజ్ఞయాగాదులు జనం కోసం చేస్తున్నాడు, స్వామి కోసం చేయలేకపోతున్నాడు, దృష్టి పెట్టలేకపోతున్నాడు దాని మీద. సెల్ చూసుకుంటూ యజ్ఞాలు యాగాలు చేస్తున్నాడు, నన్ను ఎవరన్నా చూస్తున్నారా లేదా అని. దానివల్ల ఉపయోగం ఏంటి? ఈ కలియుగంలో ప్రభావం కలి ప్రభావం అది. కానీ మరి ఏంటి మార్గం ఏంటి అంటే చక్కగా చెప్తారు, నామస్మరణ మాత్రముతోనే భగవంతుని వీక్షించవచ్చునని మన సనాతనము మనకి విశదీకరించిందనమాట. ఈ కలియుగంలో నువ్వు ఏం చేయాలి? నామస్మరణ. నామస్మరణ పట్టుకుంటే అన్నిటికన్నా అది అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ఎందరో భక్తాగ్రేసులను ఆచరించి అనుభవించి భక్తి విధానాల్లో నవవిధ భక్తి మార్గము మనకు చూపించారు. ఇది ఒక ఆరోహణాక్రమము, అభ్యాసము. శ్రవణము, కీర్తనము, స్మరణము, పాదసేవనము, అర్చనము, వందనము, దాస్యము, సఖ్యము, ఆత్మనివేదన అనే నవవిధములుగా ఆ భగవంతుని ధ్యానించి కైవల్యాన్ని మనం సాధించవచ్చు. సుఖదుఖాల్లో సమాన భక్తి భావన చేయువాడే స్థితప్రజ్ఞుడు. భక్తికి పరాకాష్ఠ ఆర్తి. భగవంతుని సాక్షాత్కారం కోసం ఇహపరములే ఎరుగక మరణానుభవంతో చేసే ఆరాధనే ఆర్తి. సత్సంగం ద్వారా శ్రవణమును అనుభవించవచ్చు. భగవంతుని లీలలు శ్రవణం చేయుట భక్తి భావంలో మొదటి సోపానం. శ్రవణం సంతృప్తికరమైన కీర్తనకి దారితీస్తుంది. ఈ కీర్తన సంగీత సాహిత్య కళారూపాల్లో కొనసాగుతుంది. అన్నమయ్య, రామదాసు, కబీరు, తుకారాము, త్యాగరాజు మొదలైన కారణజన్ములు సంకీర్తనా మార్గంలో కైవల్యాన్ని పొందారు కదా. సంకల్ప శుద్ధితో మొదలయ్యే శ్రవణము కీర్తనతో వేగవంతమవుతుంది. అసంకల్పితంగానే నామస్మరణ ఆవర్తనమవుతుంది. అంతరంగం దైవ నామస్మరణతో మమేకమవుతుంది. కర్మాచరణలో కూడా మనసు నామస్మరణలో మునిగి ఉంటుంది. అంతరంగంగా సగుణ రూపుడగు భగవంతుని పాదసేవతో తృప్తిపరచాలని భావిస్తుంది. పాదసేవలో అర్చనం ఒక భాగం. వివిధ పవిత్ర వస్తుజాలాలతో పూజించడానికే అర్చన అనవచ్చు. ఈ అర్చనలో కీర్తన, స్మరణ, పాదసేవన మిళితమై ఉంటాయి.
అంగాంగములను పుష్పాలతో పూజించడం, వివిధ మధుర పదార్థాలతో అభిషేకం చేయడం మొదలైన క్రియలకు అర్చన అని నిర్వచించవచ్చు. తదుపరి వందనం. వందనం అనగా నమస్కారం అని చెప్తారు. విస్తృతంగా పరిలోకిస్తే వందనము నేను అనే అహంకారాన్ని వదిలి సాష్టాంగం చేయుట అని చెప్పవచ్చు. పరాత్పర్ని అనంత విశ్వంలో తనను ఒక రేణువుగా భావించుటనే వందనము అని చెప్పవచ్చు. అహంకారరహితుడైన పిదప భగవంతుని ధ్యాసంలో ధ్యానములు మునిగి ఉండుటకు తహతహ మొదలవుతుంది. ధ్యాసములు ధ్యానములు అహంకారరహితమైన అంతరంగం అసంకల్పితంగా భగవంతుని సఖ్యతను కోరుకుంటుంది. దాస్యమనగా కష్టములు కష్టసుఖముల్లో తాపమును పరిమార్చుట అని అర్థం, సౌఖ్యమును కలిగించుట. ఇవి మానసిక భౌతిక రూపాల్లో కూడా ఉండవచ్చు. సఖ్యత తరతమ భేద రూపము రూపుమాపి స్వచ్ఛమైన స్నేహము పెంపొందించుడే సఖ్యత. భగవంతుడే స్నేహితుడు అనుకుని ఇది ఒక అపురూపమైన అనుభూతిని అనుభూతి. నిజంగా చెప్పాలంటే ఈ కలియుగంలో అందరికీ అందుబాటులో ఉన్న ఏకైక మార్గము భక్తి మార్గం. భగవంతుని కీర్తించడంలో ఆనందం సిద్ధిస్తుంది. సంకీర్తన స్మరణ చివరికి బ్రహ్మానందం చేకూరుతుంది. అందుకే మన ఆండాళ్ తల్లి ఈ విధమైన బ్రహ్మానంద ప్రాప్తి కోసమే మన ఆండాళ్ తల్లి తిరుప్పావై పాసురాలు గానం చేస్తూ ఇరవై ఎనిమిది రోజుల నుంచి తిరుగుతూ స్వామిని కీర్తన చేస్తూ ఇరవై తొమ్మిదో రోజు స్వామిని చేరింది. ఈరోజు ఆండాళ్ తల్లి తన వెంట ఉన్న గోపికా జనాలతో తను ఏం కోరి వచ్చిందో నిరూపించిన రోజు ఈ తిరుప్పావైలో ఇరవై తొమ్మిదో రోజు. మన వాళ్ళు మేం పరిశుద్ధులమే వచ్చాం అని గతంలో రెండుసార్లు చెప్పారు. మేము ఏం ఇతర ఫలితాలు కోర్రాలా, ఏ ఉపాయాలు కూడా వాళ్ళ వద్ద లేవని నిన్న చెప్పేశారు. మాకు ఏమీ తెలియదు స్వామి, మేము ఏమీ తెలియని అమాయక గొల్ల పిల్లలు అని కూడా చెప్పారు. ఈరోజు స్వామి ముందర తమ ఆర్తిని ఆవిష్కరణ చేస్తున్నారు. మేం రావడం సాధన కాదు, మా ఆర్తిని చూసైనా సరే అనుగ్రహించు స్వామి అని చక్కగా మన అమ్మ ఆండాళ్ తల్లి పాసురాన్ని గానం చేసిందన్నమా. సిట్రం సిరుకాలే వందు ఉన్నైచేవిత్తు ஒன்னு பொற்றாமையடியே பொற்றம் பொருள் கேளாய் பெற்றம் பெய்யாத்துண்ணும் குலத்தில் பிறந்து நீ குத்தேவல் எங்களை கொள்ளாமல் போகாது எற்ற பரப்பை கொள்ளாவான் அனுகிரான் கோவிந்தா எற்றக்கும் எள்ளேழு பிற பிறவிக்கும் உந்தன்னோடு உற்றமையாவோம் உனை உனக்கே நாம் ஆட்செய்யோ ஆட்செய்யோம் మత్తైనం కామంగల్ మాత్తయేలోరంబావాయ్. అమ్మ ఎంత చక్కగా ఈరోజు గానం చేసిందంటే, ఉన్నై చేత్విత్తు అన్నీ నువ్వు చేసిన వాడివి, శబరి లాంటి వారికి నీవే వెళ్ళి అనుగ్రహించావు కదా స్వామి, కానీ మేం చేయాల్సి వస్తుందా? మేము నిన్ను సేవిస్తున్నాం, మనకున్న జ్ఞానంతో ఒకసారి మేము నీ వాడవని చెప్పగలిగితే, ఇది రాగప్రయుక్తంగా చెప్తున్నాం. ఉన్పొత్తామరేయడి పోట్రుం, నీ పద్మాల వంటి ఆ దివ్యమైన పాదాలకు మంగళం పాడుతున్నాం. ఆయన ఏమీ విన్నట్టుగా సుదీర్ఘమైన ఆలోచనలో పడి ప్రేమతో వీళ్ళకేసి అలా చూస్తున్నాడు స్వామి. పొరుల్ కేళాయ్, మేము ఎందుకు స్థుతిస్తున్నామో వినవయ్యా అంటూ ఆయన్ని తట్టి పాడటం చెబుతోందనమాట గో మన అమ్మ గోదాదేవి. ఆండాళ్ తల్లికి పాఠం చెప్పడం అలవాటు కదా, చక్కగా పాడేస్తుంది, అందరికీ చెప్తూ ఉంటుంది కదా. అలాగే స్వామికి కూడా చెప్తుంది, ఆయనకి పాఠం చెప్పగలదు, స్వామికి కూడా చెప్పగలదు ఆవిడే. పెత్తం పెయ్యత్తున్నుం కులత్తిల్ పిరందు, మొదట పశువుల్ని మేపి అవి తిన్నాక కానీ మేము తినేవాళ్ళం కాదు స్వామి, నీకు మా స్వరూపం తెలియదా? మరి నీ మరి నీవేమి చేస్తున్నావు? మాకు ఆహారం నీ సేవయే, అది మాకు లభించాకే ఆ తర్వాత కదా నీ ఆహారం తినాలి. నీ కుత్తేవల్ ఎంగళై కొల్లామల్ పోగాదు, నీ ఆంతరంగిక సేవకే మమ్మల్ని స్వీకరించవలసిందే. ఏదో వ్రత పరికరాలు అన్నారు కదా, ఇదిగో అని అక్కడ పెట్టాడు స్వామి. సరే ఇవన్నీ ఏవో చెప్తున్నారని చెప్పి ఏదో వ్రత పరికరాలు పరా అనేది అడిగారు కదా, ఇదిగో ఇస్తున్నాను తీసుకోండి అని అక్కడ పెట్టాడు. ఇత్తై పరికొల్వాన్ అన్రకాన్ గోవిందా, మేము ఏదో అడగాలని అడిగాం కానీ స్వామి, మేము అడిగింది వాటి గురించి కాదు స్వామి, నువ్వు వాటిని పక్కన పెట్టేసి నువ్వు అలా మాట్లాడకుండా కూర్చుంటే ఎలా స్వామి? మేము కోరేవి ఇవి కాదు స్వామి, కేవలం మాట పట్టుకుని చూస్తావా? మా మనసులో ఏముందో తెలియదా నీకు? నాకేం తెలియదు అన్నాడు స్వామి. నేను మీ గొల్లల్లో ఒకడిని కదా, నాకు కూడా ఏం తెలియదు, మీకేం తెలియదు అంటున్నారు కదా, నాకు కూడా ఏం తెలియదు అని స్వామి అన్నాడు. ఎత్తుక్కం ఎల్లప్పటికీ ఈ కాలం, ఈ కా ఆ కాలంలో అని కాదు, ఈ కాలం అని ఆ కాలం కాదు, సర్వదేశములు ఎందు సర్వ అవస్థలు ఎందు ఏరేరు పిరివిక్కు ఏడేడు జన్మల్లో కూడా ఉన్ తన్నోడు తుమ్మే మేయాంవో, నీతో సంబంధమే కావాలి స్వామి. ఇప్పుడు కాదు, రేపు కాదు, ఎల్లుండి కాదు, అవతల ఎల్లుండి కాదు, సర్వకాల సర్వావస్థల్లో నీ యొక్క బంధమే మాకు కావాలి. ఏదో పరికరాలు అడిగాం కదా అని ఇచ్చి పంపించేస్తావా? నీతో మేము సంబంధం ఏర్పాటు చేసుకున్నామని వస్తే పరికరాల కోసం వచ్చాం అనుకుంటున్నావా స్వామి? ఏమిటయ్యా నువ్వు? కాలాధీనం కానీ పరమపదంలో ఉన్నామా, మాకు నీ సంబంధం కావాలి. ఉన్నక్కేనాం అచ్చై ఓం మత్తైనం కామంగళ్ మాత్, కేవలం నీ ఆనందం కోసమే మా సేవ అంకితమై ఉండాలి. నువ్వు ఆనందపడుతూ ఉండే విధంగా మేము సేవ చేస్తూ ఉండాలి స్వామి, అంతే. మేము కోరుకుంది ఏం కాదు స్వామి, ఇవి పట్టుకుపోవడం కోసం కాదు, నీ సేవ చేయడం కోసం వచ్చామయ్యా మేము. తెలియక ఏదైనా లోపం ఉంటే నీవే సరిదిద్దాలి కానీ మా వైపు కోపం ఏంటయ్యా స్వామి? మేమేమన్నా తప్పుగా మాట్లాడితే క్షమించండి స్వామి. మేము మీ సేవకే వస్తే నువ్వు వస్తువులు ఇచ్చేసి పంపించేస్తే ఎలా స్వామి, మాపై భారం వేయకండి స్వామి, మేము తప్పు చేస్తే సరిదిద్దండి స్వామి. ఇలా వ్రతం ఆచరించి అందరికీ ఫలితం లభించింది. ఈ వ్రతాన్ని ఆచరించిన ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఫలితాన్ని లభించారు. శ్రీకృష్ణ పరమాత్మ వాళ్ళందరికీ కూడా కృపా కటాక్షాలు లభించాయి. శ్రీకృష్ణుడి యొక్క సమాగమం లభించిందనమాట అందరికీ. దీనికి సహకరించిన వారికి కోరినవి ఎవరైతే అమ్మ వెనకాల వచ్చారో వాళ్ళందరికీ కూడా వాళ్ళ కోరినవి లభించాయి. ఈరోజు పురుషార్థం పొందిన అటువంటి రోజు ఎంత అద్భుతమైన రోజు అంటే, స్వామి ఈరోజు స్వామి గోదాదేవిని రప్పించుకుని మానవ కన్యగా ఉన్న ఆమెను తాను విగ్రహ రూపంలో వివాహం ఆడాడు. ఎంత అద్భుతమైన విషయం అండి. విగ్రహం విగ్రహం అనుకుంటారు, విగ్రహంలో ఏం లేదు, ఏమీ లేదు. విగ్రహంలో స్వామి ఉన్నారు, నిత్య కైంకర్యాలు జరుగుతున్నాయి దానికి, అందులో స్వామి ఉన్నారు. రోజు పూలమాల అలంకరణ చేస్తోంది స్వామివారికి, అందులో స్వామి ఉన్నారు. అందుకనే స్వామి మానవ కన్యగా ఉన్న ఆమెను తాను విగ్రహ రూపంలోనే వివాహమాడారు. గోదాదేవి కోరిన వైభవాన్ని వైభోగాన్ని ఇచ్చారు స్వామి. ఏదైతే గోదాదేవి కోరుకుందో, ఏదైతే మనసులో వాంఛిస్తూ స్వామిని తలుస్తూ పూల పూలమాల వేస్తుందో స్వామి ఆ అమ్మకు అదే ఇచ్చారు. ఈరోజు గోదాదేవి కోరిన వైభోగాన్ని పొందిన రోజు కనుక దీన్ని భోగి అన్నారు. చక్కగా స్వామిలో అమ్మ కలవటం అనేది జరిగింది. అమ్మ అమ్మని స్వామి అనుగ్రహం చేశారు. ఎల్లప్పుడూ ఏడేడు జన్మలు నీతోనే ఉండి నీకు మాత్రమే సేవకులుగా ఉండాలి, నీ సేవలే చేయాలి, మేము ఎవరి సేవలు చేయం, నీ యొక్క సేవలే చేస్తాం. ఈ భావనకు విరుద్ధమైన కోరికలు మా దరి చేరకుండా నువ్వే చేసుకోవాలి. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అనంగానే స్వామివారు పులకరించిపోయి అమ్మను అలా విగ్రహ రూపంలో ఉన్న స్వామివారు అమ్మని స్వీకరించారు. ఇదే మా అద్వితీయ వ్రతము అని స్వామికి చెప్పంగానే ఆయన పులకరించిపోయాడు. గోవిందా అనంగానే ఆయన పులకరించిపోయి అమ్మను ఆయన స్వీకరించినటువంటి రోజు కాబట్టి దీన్ని వైభోగం కలిగినటువంటి భోగ్యమైనటువంటి రోజు కాబట్టి దీన్ని భోగిగా మనందరం కూడా జరుపుకుంటాం. రేపటి రోజున ముప్పై ఉపాసనలో మనం మళ్ళీ కలుద్దాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.